ఆ! ఎవరండి? ఏం కావాలి?
మేడం, మీరు సూపర్ మార్కెట్ నుంచి వస్తున్నారు కదా! నేను మిమ్మల్ని ఫాలో అవుతూ వస్తున్నాను మేడం.
అవునా?
హ్మ్.
ఇంతకీ ఎవరు నువ్వు? నన్నెందుకు ఫాలో చేస్తున్నావు? అసలు నువ్వేమంటున్నావో నాకు అర్థమే కావట్లేదు.
మేడం, నేను మామూలుగా నడుచుకుంటూ వచ్చేటప్పుడు మీ బ్యాగులో నుండి ఒక చైన్ కింద పడిపోయింది. మీరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే నేను వెనక నుండి మిమ్మల్ని పిలిచాను.
ఉహుం.
కానీ మీకు వినపడలేదేమో. అందుకనే మిమ్మల్ని ఫాలో చేసుకుంటూ ఇక్కడిదాకా వచ్చాను మేడం. నాకు దొరికిన ఈ చైన్ మీదో కాదో కొంచెం చెప్తారా ప్లీజ్?
ఏది ఇవ్వండి చూద్దాం.
హ్మ్.
ఆ! ఇదేదో గోల్డ్ చైన్లా ఉంది. ఇది ఎలాగైనా నాదే అని చెప్పి వీడి దగ్గర నుంచి ఇది తీసుకోవాలి.
మేడం, చూసారా? అది మీ చైనేనా?
ఇది నా చైనేనండి.
హుహు.
ఇదెక్కడ కింద పడిందోనని ఇంటికొచ్చి తెగ ఆలోచిస్తున్నానండి. దేవుడిలా వెంటే వచ్చి సాయం చేసినందుకు చాలా thanks బాబూ.
హ్మ్. ఓకే మేడం, పర్వాలేదు. మీకు చైన్ తీసుకొచ్చి ఇచ్చినందుకు కేవలం thanks మాత్రమే చెప్తారా?
మరైతే? అయితే మీకు వేరేదైనా కావాలా?
మీ వెనకే చాలా దూరం నడుచుకుంటూ వచ్చినందుకు డబ్బులేమైనా ఇవ్వొచ్చు కదా మేడం?
అవునా? ఓకే ఓకే, అయితే ఇస్తాను బాబూ.
హ్మ్.
మామూలుగా అయితే ఎవరైనా ఇలా సాయం చేస్తే ఎవరైనా ఏదైనా ఇచ్చినా కూడా తీసుకోరు కదా బాబూ. అందుకే ఇంతసేపు ఆలోచించాను.
పర్వాలేదు మేడం. మీరు ఎంతిచ్చినా తీసుకుంటాను. ఇవ్వండి మేడం.
సరే ఆగు బాబూ, తెస్తాను.
హ్మ్. హ్మ్.
తీసుకో బాబూ, 1000 రూపాయలు.
Thanks madam. ఇలా హెల్ప్ చేస్తున్నందుకు మాలాంటి వాళ్ళకి ఏమైనా ఇస్తుంటే మళ్ళీ మళ్ళీ హెల్ప్ చేయాలనిపిస్తుంది మేడం.
ఆ, అవును కదా, మీరు చెప్పింది కూడా కరెక్టే.
హ్మ్. వస్తాను మేడం.
సరే, thanks బాబూ.
హ్మ్.
అయ్యో, 10-15 కాసులుంటుందనుకుంటాను.
హ్మ్. హాయ్ బంగారం.
ఆ!
హ్మ్. హ్మ్.
ఏవండి, ఈరోజు ఉదయం నేను నక్కతోక తొక్కానండి.
హ్మ్. హ్మ్.
నాకీరోజు చాలా మంచి జరిగిందండి.
హ్మ్. అవునా?
ఆ!
ఏమైంది?
నేను మార్కెట్కి వెళ్ళి ఇంటికొచ్చానండి.
హ్మ్.
ఒకతనొచ్చి నా చేతిలో ఈ గోల్డ్ చైన్ పెట్టి, ఇది మీదే కదా అని ఇచ్చి వెళ్ళాడండి.
హ్మ్.
నేను ఈ గోల్డ్ చైన్ తీసుకొని వాడికి 1000 రూపాయలిచ్చానండి.
అవునా?
ఆ!
సర్లే, ఆ చైనివ్వు చూస్తాను.
హ్మ్.
హ్మ్. హ్మ్. ఏయ్!
ఉమ్.
ఏంటిది?
ఓ.
ఇది గోల్డ్ చైన్‌లా లేదే. నువ్వు నక్క తోక తొక్కలేదే. కుక్క తోక తొక్కినట్టుంది.
హ్మ్. ఏంటండి మీరు?
హ్మ్.
ఏం చెప్తున్నారు? అతను గోల్డ్ చైన్ అని చెప్పాడు నాకు.
ఎవడో ఒకడు గోల్డ్ చైన్ అని చెప్తే నువ్వెలా నమ్మావే? దీనికి మళ్ళీ ఒక రూ.
హ్మ్.
1000 బొక్క. ఇది గోల్డ్ చైన్ కాదే, రోల్డ్ గోల్డ్. అయినా నీకు గోల్డ్ చైన్ ఏదో, రోల్డ్ గోల్డ్ ఏదో తెలీదా?
నాకేం తెలుసండి?
వాడి రోల్డ్ గోల్డ్‌ని గోల్డ్ చైన్ అని చెప్పి నీకు టోపీ పెట్టి డబ్బులు తీసుకెళ్ళిపోయాడే.
హ్మ్.
ఎవరైనా సరే అవతల వాళ్ళని చీటింగ్ చేయాలని అనుకుంటే మనమే మోసపోతాం.
హ్మ్.